మంచిది. మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఛానల్ని ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు షేర్ చేయమని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. మంచిది. ఎప్పటిలాగానే చిన్న దేవుని వాక్యాన్ని విందురు కానీ అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 22వ వచనం. పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే మీకు ప్రచురపరుచుచున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, పౌలు ఆ దినాల్లో సువార్త ప్రకటించుకుంటూ ఏథెన్సు అనేటువంటి ఒక పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పట్టణంలో ఎక్కువ ఏమున్నాయంటే చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా బలిపీఠాలు ఉన్నాయి. అవన్నీ కూడా చూసి ఏంటి ఈ పట్టణం అంతా కూడా ఇన్ని విగ్రహాలు ఉన్నాయని చెప్పి చూసుకుంటూ అలాగే మౌనంగా మనసులో బాధపడుతూ వెళుతూ ఉన్నప్పుడు ఆయనకు ఒక బలిపీఠం కనబడింది. ఆ బలిపీఠము దాని మీద పేరేం రాశారు అని అంటే, మాకు తెలియబడిన దేవుడు ఇంకా ఎవరైనా ఉండుంటే ఆ దేవునికి కూడా ఈ బలిని అర్పిస్తున్నామని వాళ్ళ గుడి పేరు, అంటే వాళ్ళకున్నటువంటి ఆ గుడులన్నింటినీ కూడా పేర్లు పెట్టుకున్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఆలోచన చేశారు, అయ్యలారా మనము ఒకవేళ అసలైనటువంటి దేవునికి మనం స్తుతి చెల్లించకుండా బలులు ఇవ్వకుండా ఉంటే ఒకవేళ ఆయన కోప్పడతాడేమో అని వీళ్ళంతా కూడా ఒక నిర్ణయం చేశారు. ఏమంటే, అయితే ఒక గుడి పేరు మీద మనము ఈ పేరు రాద్దాం, మాకు తెలియబడని దేవుడు ఎవరైనా ఉండుంటే ఆకాశమందు ఆ దేవునికి ఈ గుడిని మేము అర్పిస్తున్నాం, ఈ బలిపీఠ మీద అర్పించేవన్నీ కూడా మాకు తెలియబడిన దేవునికే అని చెప్పి రాసుకున్నారు ఆ గుడి మీద. రాసుకున్నప్పుడు పౌలు ఆశ్చర్యపోయాడు. ఆహా, ఇవన్నీ గుడులు కూడా పేర్లు ఉన్నాయి, ఇక్కడ చూస్తేనేమో వాళ్ళకి తెలియబడని దేవునికి అని కూడా రాయబడింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తులతో అందరితో కూడా మాట్లాడుతూ ఏమన్నాడంటే, అయ్యలారా, నేను మీ పట్టణానికి వెళ్ళినప్పుడు చాలా గుడులు ఉన్నాయి, ఓకే, అయితే ఒక ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఒక బలిపీఠం కనబడింది, ఆ బలిపీఠం మీద ఇలా రాయబడింది అని చెప్పి అన్నప్పుడు, మీరు తెలియకుండా దేనినైతే ఆరాధిస్తున్నారో లేదా మీకు తెలియబడిన దేవుడు ఒకడైనా ఉన్నాడు, ఆయన గురించి ప్రకటించడానికి వచ్చాను అని చెప్పి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆసక్తితో ఉండి దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చి ఉన్నారు. మాకు తెలియబడిన దేవుడు ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాం, ఎవరో ఒకరు ఉన్నారు, ఆయనను మేము మర్చిపోతున్నామేమో అనుకుంటూనే ఉన్నారేమో బహుశా. ఈ పౌలు ఎప్పుడైతే మీకు తెలియబడిన దేవుని గురించి ప్రకటించడానికి వచ్చానని చెప్పి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆసక్తితో విన్నారు. వింటూ ఉన్నప్పుడు ఆయన చక్కగా ఆ కింద వచ్చిన వాళ్ళన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చి ఒక మాట, చక్కని మాట, వారి మనసు కూడా గాయము చెల్లకుండా చక్కగా ఒక మాట చెప్పాడు 29వ వచనంలో. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారంనైనను వెండినైనను రాతినైనను దైవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. చూడండి, వాళ్ళందరూ కూడా వాక్యము విన్నారు. వినిన తర్వాత పౌలు వాళ్ళ యొక్క మనసుల్ని ఏ మాత్రం కూడా గాయపరచకుండా చక్కగా ఒక చక్కని మాట చెప్పాడు. మనుషులు చమత్కారంగా కల్పించబడినటువంటి ఆ బంగారమునైనను వెండినైనను రాతినైనను మనం దైవత్వం పోలి ఉన్నదని తలంచకూడదని చెప్పినప్పుడు వాళ్ళందరికీ ఆలోచన కలిగింది, నిజమే కదా అని వాళ్ళు ఆలోచన చేశారు. ఆ తదవాత జరిగినటువంటి విషయంలో పౌలు ఇంకొక మాట చెప్పాడు. మృతుల పునరుద్ధానం గురించి వారు విన్నారు. వాళ్ళు ఏమని, ఇదిగోనయ్యా మీకు తెలియబడని దేవుడు ఎవరు అని అంటే యేసు అనేటువంటి ఆయన వచ్చాడు. ఆయన మనందరి కొరకు రక్తమును కార్చాడు, ఆయన చనిపోయి సమాధి చేయబడ్డాడు, మృతుల్లోంచి మూడో దినం తిరిగి లేచాడు అని చెప్పి ఇవన్నీ కూడా వివరంగా చెప్పిన తర్వాత వాళ్ళందరూ కూడా విశ్వసించినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటి అనేది ఉంది అని అంటే, సువార్తను ఇంతకుముందు చేసినటువంటి పార్ట్ 1 అది. ఈ పార్ట్ 2 వీడియోలో సువార్తను గురించి చెప్పవలసినటువంటి ఆ క్లుప్తమైనటువంటి మాటలు ఇక్కడ ఉన్నాయి. అంటే మనము ఈ లోకంలో అన్ని జనులు ఉన్నారు చాలామంది, వాళ్ళకి సువార్తను ఎట్లా చెప్పాలంటే ఈరోజు చాలామంది వాళ్ళ మనసులను గాయపరుస్తున్నారు. అంటే మీ దేవుళ్ళు ఏమి శక్తి లేని వాళ్ళు, మా దేవుడు నిజమైన దేవుడు, మా దేవుడు సర్వశక్తి గల దేవుడు అని ఇలాంటి కాంట్రవర్సీ వర్డ్స్ మాట్లాడుతున్నారు. అట్టి వారికి నేను ఆయన సేవకుడికి చెప్పేది ఏంటంటే, ఇక్కడ వారి మనసు గాయపరచకుండా పౌలు చక్కగా మనుషులు చమత్కారంగా కల్పించబడినటువంటి అని చెప్పి చాలా సున్నితంగా వారి మనసులకు కూడా ఏ మాత్రం గాయం చెందకుండా చక్కగా మాట్లాడాడు. సో ఈరోజు ఈ సువార్త ప్రకటించే విషయంలో మనం కూడా మార్పులు చేసుకోవాలి. ఎందుకంటే మనం చాలాసార్లు ఈ రాంగ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటాం. మన శక్తిగల దేవుడని, మన దేవుడు నిజమైన దేవుడని మనం చెప్తూ ఉంటాం. అంటే దానికి అర్థం ఏమొస్తుందంటే కాంట్రవర్సీ వర్డ్ అంటే మా దేవుడు శక్తి లేనివాడా, లేదా మా దేవుడు ఏమి అని చెప్పి వాళ్ళు ఇలాంటి కాంట్రవర్సీ వర్డ్స్ మాట్లాడుతున్నారు. కాబట్టి అట్టి వారు ఎప్పుడైనా కూడా అన్ని జనులకు సువార్త ప్రకటించేటప్పుడు ఎప్పుడూ కూడా వాళ్ళ యొక్క దేవతల పేర్లైనను ఎత్తకూడదని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అలాగే వారికి అర్థమయ్యే రీతిలో చెప్పాలని, వారికి సున్నితంగా వారి హృదయములు గాయపరచకుండా చెప్పాలని కూడా పౌలు ఇక్కడ లేఖనాల ద్వారా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఈరోజు చాలామంది సువార్తలు ప్రకటించినప్పుడు ఆ రాజ్యాంగం పేరు ఎత్తుతూ ఉంటారు. ఆర్టికల్స్ 23, 24, 25A, 25B అని చెప్పి ఈ పేర్లన్నీ ఎత్తుతారు. అవన్నీ అవసరం లేదు అసలు. వాళ్ళ యొక్క సున్నితమైన మనసులకు అర్థమయ్యే రీతిలో చెప్పగలగాలి. వాళ్ళు ఒకవేళ వినకపోతే, ఒకవేళ స్పందించకపోతే ఓకే, నో ప్రాబ్లం, మనం వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాలి తప్ప మనం ఈ ఆర్టికల్స్ పేర్లు కానీ, లేదంటే వారి దేవతల పేర్లు కానీ, వాళ్ళ గుళ్ళు పేర్లు కానీ ఏమీ ఎత్తకుండా ఇక్కడ పౌలు చక్కగా వాళ్ళ యొక్క హృదయానికి అర్థమయ్యేలాగా చెప్పడంతో ఆ కింద వచనంలో చాలామంది విశ్వసించినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి మనం కూడా ఈ థీరీ ఫాలో అవ్వాలని, వాళ్ళకి ఎప్పుడు కూడా మనసు గాయం చేసుకోకుండా మనం సున్నితంగా భాషను మార్చుకొని ప్రభువుని గురించి మాత్రమే తెలియజేయాలని, ఆ ప్రభువుని గురించి తెలియజేసే మాటల్లో అవతల వారి దేవతల పేర్లను ఎత్తకుండా చక్కగా వారి మనసు గాయపరచకుండా మాట్లాడాలనేది కూడా ఈ పాయింట్లో మనం నేర్చుకోవాలని కూడా నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పార్ట్ 2. ఇంతకుముందు చేసినటువంటి నిన్న వచ్చినటువంటి వీడియో అది పార్ట్ 1 కింద కూడా మీరు ఆ రెండు కూడా అది చూసిన తర్వాత ఇది చూడండి, తద్వారా మీకు ఫుల్గా అర్థమవుతుందని కూడా నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావమును కలుగునుగాక. విత్తబడినటువంటి మాటలన్నింటినీ కూడా మా అందరి హృదయలు భద్రపరిచి ఎవరి మనసులు కూడా గాయపరచకుండా, ఎవరి దేవతల పేర్లు ఎత్తకుండా, మాకున్నటువంటి ఈ లేఖనాల ప్రకారంగా మేము ముందుకెళ్తూ ఎవరిని కూడా గాయపరచకుండా, ఎవరి మనసు కూడా కలత చెందకుండా ఉండేలాగానే మేము బోధించాలని మాకు ఇక్కడ లేఖనముల ద్వారా మాకు బయలుపరిచిన ప్రకారంగా అందరూ కూడా ఇదే తీరి ముందుకు వెళ్ళేవాళ్ళుగా వారందరూ కూడా దీవించమని ప్రార్థన చేస్తూ, అలాగే చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా ఆత్మీయంగా బలపరిచి కావలసినటువంటి ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.